Hi friends, నేను మీ త్రివేణి. ఈరోజు మన రెసిపీ palli chutney అండి. ఇడ్లీ, దోశ, టిఫిన్ ఏదైనా కావచ్చు, కానీ చట్నీ అయితే హైలైట్ ఉండాలండి. ఫస్ట్ నేను చెప్పిన విధంగా చేశారంటే palli chutney అదిరిపోతుందండి. ఇది హోటల్ స్టైల్ అండి. ప్రిపేర్మెంట్ చూసేద్దాం. ముందైతే ఒక కడాయి పెట్టుకొని తాలింపుకు సరిపడే ఆయిల్ని అయితే వేసుకొని అందులో ఒక కప్పు పల్లీలు అయితే వేసుకొని బాగా వేయించుకోవాలండి. నేనైతే ఇక్కడ వన్ ఫిఫ్టీ గ్రామ్స్ పల్లీలను అయితే తీసుకున్నాను. దీన్ని బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూడండి, నేను చూపించిన విధంగా చేసుకోండి. దీంట్లో ఒక ఆరేడు పచ్చిమిర్చి మనకు స్పైసీకి సరిపోయేటట్టు వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక నాలుగు వెల్లుల్లి రెమ్మలు, అలాగే చిన్న ముక్క అల్లం ముక్క ఒకటి వేసుకోవాలి. ఇప్పుడు ఒక అర స్పూను జీలకర్ర, అర స్పూన్ ధనియాలు వేసుకోవాలండి. వీటన్నింటినీ ఇప్పుడు బాగా కలుపుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. మనము హోటల్లో తెచ్చుకునే చట్నీ కంటే టేస్టీగా ఉంటుంది ఇలా చేశారంటే. కొద్దిగా చింతపండు అండి, గోటి అంత సైజులో చింతపండు వేసుకుంటే సరిపోతుంది. ఇది బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా చేశారంటే రుచి అదిరిపోతుంది. ఎప్పుడైనా మనం హోటల్కి వెళ్ళేటప్పుడు తినే చట్నీ టేస్ట్ అండి ఇది. హోటల్ స్టైల్లో చట్నీ అయితే ప్రిపేర్మెంట్ చూసేయండి. ఇప్పుడు మిక్సీ జారీలోకి తీసుకోవాలి. అదే ప్యాన్లో ఒక పెద్ద సైజు ఆనియన్ని ఫ్రై చేసుకోవాలండి. దీన్ని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. చూడండి, ఇలా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇప్పుడు అదే మిక్సీ జారీలో వీటిని కూడా వేసుకోవాలి. ఫ్రై అయితే అయిపోయాయి. అదే జారీలో వేసుకోవాలండి. ఇది చల్లగా అయ్యాక దీన్ని ఇప్పుడు మిక్సీ వేసుకుందాం. ఇలా మిక్సీ పట్టుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు దీన్ని వేరే బౌల్లోకి వేసుకుంటున్నాను. చాలా సింపుల్ అండి. ఎప్పుడు చేసేదానికంటే ఇలా ఒకసారి చేయండి. మీరు రెండు ఇడ్లీ తినేవాళ్ళు నాలుగు తినేస్తారు, ఒక్క దోశ తినేవాళ్ళు రెండు తినేస్తారు. అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీనిలో రుచికి సరిపడే సాల్ట్ని అయితే వేసుకుందాం. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలండి. దీన్ని తాలింపు పెట్టుకోకపోయినా ఇలా కూడా చాలా రుచిగా ఉంటుంది. దీన్ని ఇంకొంచెం హైలైట్ చేయడానికి తాలింపు వేసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో ఆయిల్ బాగా హీట్ అవ్వనివ్వాలి. వేసుకొని అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్రను వేసి బాగా వేయించుకోవాలి. ఒక నాలుగైదు ఎండుమిర్చిని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. అలాగే ఒక గుప్పెడు కరివేపాకును కూడా వేసుకుంటున్నాను. దీన్ని ఇప్పుడు బాగా ఫ్రై అవ్వనివ్వాలి.
బాగా ఫ్రై అవ్వాలండి. తాలింపు బాగా ఫ్రై అయితేనే చట్నీ చాలా రుచిగా ఉంటుంది. చూడండి, ఇలా ఫ్రై అవ్వాలి. చాలా సింపుల్గా అయితే రెడీ అయిపోతుందండి. ఈ తాలింపుని మన చట్నీలో అయితే వేసుకుందాం. ఇంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్గా అయితే మన palli chutney అయితే రెడీ అయిపోయింది. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని ఇలానే మళ్ళీ మళ్ళీ ట్రై చేస్తారు, అంత రుచిగా ఉంటుందండి. మీకు ఈ వీడియో నచ్చుతుందనే అనుకుంటున్నాను. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you friends.